హలో అండి. విజన్ విశాఖపట్నం అనే సదస్సులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించిన తీరును కనుక మనం గమనిస్తే మోసానికి ప్రతిరూపం వైఎస్ జగన్ అనేటటువంటి అభిప్రాయానికి సామాన్య ప్రజలు వస్తారు అనిపిస్తుందండి. ఎందుకంటే ఈయన గతంలో ఎన్నికల సందర్భంగా ఏమేమి హామీలు ఇచ్చారు, ఆ ఇచ్చిన హామీలు ఏ ఏ వర్గాలకు నెరవేర్చారు, అదేవిధంగా ఆయన పరిపాలన ఏంటి, గత 4.5 ఏళ్లుగా ఎంత హింసాత్మకంగా ఉంది, వీటన్నిటిని పక్కన పెడితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సంబంధించిన విషయాన్ని కనుక మనం తీసుకుంటే, తాను ముఖ్యమంత్రి అవ్వకముందు రాజధాని విషయంలో ఎక్కడైనా కానీ 35,000 ఎకరాలు కనుక ఉంటే అక్కడ రాజధాని పెట్టండి, నేను పూర్తిగా సమర్థిస్తాను, అమరావతిలో విజయవాడ గుంటూరు మధ్యలో రాజధాని పెట్టడానికి నాకు ఇష్టంగానే ఉంది, ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టకుండా ఉండడం కోసం మాత్రమే నేను ఈ అమరావతి రాజధానికి ఒప్పుకుంటున్నాను అని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి తాను గనక ముఖ్యమంత్రి అయితే అమరావతిలో రాజధాని ఉంచడు అని ప్రచారం చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఎలాంటి విష ప్రచారం చేస్తూనే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ నివాసం కూడా కట్టుకున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి ఇంతకంటే గొప్పగా అభివృద్ధి చెందుతుంది అని పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పిన తర్వాత, తీరా ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు ఒక రాజధాని ఎందుకు, ఆఫ్రికా కంట్రీ లాగా మనకు 3 రాజధానులు ఉంటే చాలా అభివృద్ధి చెందుతుంది కదా, రాష్ట్రం అభివృద్ధి చెందడానికి నేను 3 రాజధానులు తీసుకొస్తున్నాను అని చెప్పిన తర్వాత ప్రజలందరూ నమ్మకంతో ఓట్లేసిన ప్రజలందరూ చాలా అవాక్కయ్యారండి. అయితే ఈ 3 రాజధానుల్లో కూడా మీరు గమనిస్తే న్యాయ రాజధాని కర్నూలు అన్నారు, శాసన రాజధాని అమరావతి అన్నారు, కార్యనిర్వహణ రాజధాని వైజాగ్ అన్నారు. అయితే ఈ మూడిట్లో ఆయన ఈ గత 4.5 ఏళ్లుగా వైజాగ్ వైజాగ్ అంటున్నారు, విశాఖపట్నం అంటున్నారే కానీ అమరావతిని కానీ కర్నూలు కానీ ఏదన్నా పట్టించుకున్నారా అంటే, మరి ఏ కోర్టు కేసులు ఉన్నాయని చెప్పి శాసన రాజధాని అయిన అమరావతిలో శాశ్వత అసెంబ్లీని కట్టొద్దని ఎవరు చెప్పారు ఈయనకి? ఎందుకు ఒక్క ఇటుక కూడా శాశ్వత అసెంబ్లీ కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించలేదు? మరి ఈయన చెప్పిన 3 రాజధానుల్లో భాగమే కదా శాసన రాజధాని అమరావతిలో ఉంటుందనేది. అలాగే హైకోర్టుని కర్నూలుకు తరలిస్తా అన్నారు కదా, ఆ విషయంలో ఒక్క అడుగు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ముందుకు వేయలేదు? అదేవిధంగా విశాఖపట్నంలో తీసుకుంటే కూడా విశాఖపట్నానికి చెందిన పరిపాలనా రాజధాని విషయంలో ఏ ఒక్క అడుగు ముందుకేయకుండా మాట్లాడితే కోర్టు కేసులు ఉన్నాయని చెప్తున్నారు. కానీ అసలు చిత్తశుద్ధి జగన్మోహన్ రెడ్డి గారికి రాజధానుల పట్ల ఉంది అంటే ఖచ్చితంగా అది తప్పుడు మాట అవుతుందండి. అయితే ఈ ఏదైతే విజన్ విశాఖపట్నం అనే సదస్సులో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మాట్లాడుతూ, అంటే ఎన్నికలకు ఇంకా 50 రోజులు ఉండగా మాట్లాడుతూ, ఒక పట్టణాన్ని అభివృద్ధి చేయాలంటే గనక మనిషికి ఆ పట్టణం మీద ప్రేమ ఉండాలి, అప్పుడే ఆ పట్టణం అభివృద్ధి చెందుతుంది. నేను వచ్చే ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తాను, అదేవిధంగా రాజధానిలోనే ఉంటాను, ఎన్ని కోర్టు కేసులున్నా ఎంతమంది అపోజ్ చేసినా అని చెప్పడం జరిగిందండి. అయితే ఎన్నికల తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తాను, అక్కడే ఉంటాను అన్న జగన్మోహన్ రెడ్డి గారికి గత 4.5 ఏళ్లుగా ఎవరు ఆపారని జగన్మోహన్ రెడ్డి గారి నివాసాన్ని ఉండవల్లి నుంచి విశాఖపట్నానికి జగన్మోహన్ రెడ్డి గారు మార్చలేకపోయారు అంటే సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా చెప్పగలరా? ఎందుకంటే కోర్టు కేసులు ఉన్న ఏంటంటే అమరావతినే రాజధాని ఉంది, అక్కడ రైతులకి ప్రభుత్వానికి ఒక ఒప్పందం ఉంది, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది కాబట్టి ఒప్పందాన్ని తప్పించుకుని విశాఖపట్నం వెళ్ళడానికి లేదు రాజధాని అని చెప్పారే కానీ ఒక ముఖ్యమంత్రిగా తాను క్యాంపు కార్యాలయం రాష్ట్రంలో ఎక్కడైనా పెట్టుకోవడానికి ఆయనకి హక్కు ఉంది అనే విషయాన్ని ఎవరూ కాదనలేదు, ఎవరూ ఈ విషయంలో కోర్టుకు వెళ్ళలేదు. మరి అలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని గత 4.5 ఏళ్లుగా ఎవరు అడ్డుపడ్డారని, ఏ కోర్టు కేసు అడ్డం ఉందని చెప్పి విశాఖపట్నానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేకపోయారు అని కనుక వివరించినట్లయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి విశాఖపట్నం పట్ల ఎంత ఉంది అనేది ఇక్కడ మనకు అర్థమయ్యేదండి. అదేవిధంగా అసలు విశాఖపట్నం అనేది 2019కి ముందు ఒక కుగ్రామం అని, అక్కడికి బస్సు సౌకర్యం కూడా లేదు, ట్రైన్ సౌకర్యం కూడా లేదు, అసలు వీధి దీపాలు కూడా లేక విశాఖపట్నం ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకు ఉన్నటువంటి విశాఖపట్నం మీద ప్రేమతోనే విశాఖపట్నానికి ఒక బీచ్ వచ్చింది, విశాఖపట్నానికి హార్బర్ వచ్చింది, విశాఖపట్నానికి స్టీల్ కంపెనీ కూడా వచ్చింది, ఋషికొండ అనేటువంటి పెద్ద డెవలప్మెంట్ జరిగింది. అదేవిధంగా IT పరిశ్రమలు అనేకం విశాఖపట్నానికి 2019 తర్వాత వచ్చినాయి అనే మాత్రమే ఆ భ్రమంలో మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా? లేదు, గత ముఖ్యమంత్రులు కూడా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేశారు, వాళ్ళు కూడా విశాఖపట్నాన్ని ఓన్ చేసుకుని విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నించారు. అదేవిధంగా గత ముఖ్యమంత్రుల్లో మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం మీద అమితమైనటువంటి శ్రద్ధ వహించబట్టే తుఫాను వచ్చి వరదలు వచ్చి కొట్టుకుపోయినా కానీ ఆయన అక్కడే ఉండి విశాఖపట్నం ప్రజలకు భరోసా ఇచ్చి విశాఖపట్నాన్ని పునర్నిర్మించారు అనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినా ప్రజలు మర్చిపోతారా? అదేవిధంగా విశాఖపట్నాన్ని IT హబ్గా తీసుకుని అమరావతిని ఒక రాజధానిగా రాష్ట్రం యొక్క నడిబొడ్డులో పెట్టుకుని అభివృద్ధిని మాత్రం అనంతపూర్ నుంచి విశాఖపట్నం, శ్రీకాకుళం వరకు విస్తరించాలి అనేటువంటి ప్రణాళిక పెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నాన్ని IT హబ్గా చేసుకుని ఇండస్ట్రియల్ హబ్గా రాయలసీమను చేసుకుని చిత్తూరులో కానీ, అనంతపూర్లో కానీ, కర్నూలులో కానీ ఇండస్ట్రీస్ పరిశ్రమలు పెట్టుకుని ఐటీని మాత్రం విశాఖపట్నంలోనే నిర్మించుకుంటూ అనేక కంపెనీలు తీసుకువచ్చి వేల కోట్ల ఆదాయాన్ని రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే అవన్నీ మర్చిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి అవి గనక గుర్తుంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తారని భయంతో విశాఖపట్నాన్ని నేనే డెవలప్ చేసేసాను, విశాఖపట్నం ఒక నగరంగా తయారైందంటే 2019 తర్వాత అన్నట్టు మాట్లాడుతున్నారంటే ఇది కేవలం ప్రజలని మోసం చేయటమే. ఇంకొక విషయం ఏంటంటే ఎందుకు విశాఖపట్నం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడుతున్నారంటే వచ్చే ఎన్నికల్లో రాష్ట్రాన్ని మూడు ముక్కలుగా చేసేసి రాయలసీమలో ఎలాగూ నాదే కాబట్టి, నేను రాయలసీమ బిడ్డను కాబట్టి నా వర్గం వాళ్ళు కానీ నాకు వాళ్లే ఓట్లేస్తారు, వాళ్ళ గురించి నేను పట్టించుకోకపోయినా వాళ్ళకి డెవలప్మెంట్ చేయకపోయినా కానీ రాయలసీమ ప్రజలు, నేను రాయలసీమ బిడ్డగా, రాజశేఖర రెడ్డి బిడ్డగా, పౌరుషం ఉన్న కడప బిడ్డగా నాకే వాళ్ళు ఓట్లేస్తారు కాబట్టి దాన్ని నేను పట్టించుకోక్కర్లేదు. ఇక మధ్య ఆంధ్రప్రదేశ్ అంటావా, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, గోదావరి జిల్లాలు అంటారా, వీళ్ళు కులాలతో కొట్టుకు సస్తా ఉంటారు. వీళ్ళకి ఎంత అభివృద్ధి చేసినా కానీ దాన్ని గుర్తు పెట్టుకోరు. వీళ్ళు స్వార్థపరులు. వీళ్లే గనక స్వార్థపరులు కాకపోతే 2019 ఎన్నికల్లో ఆ ప్రదేశాన్ని అంతగా డెవలప్ చేయడానికి ప్రయత్నించిన చంద్రబాబు నాయుడు గారికి ఓటేయకుండా నాకెందుకు ఓటేస్తారనే ఉద్దేశంతో వీళ్ళకి ఏమీ చేయకపోయినా నేను చెయ్యను అని చెప్పినా కానీ వీళ్ళు మనకే ఓట్లేస్తారు, వీళ్ళని ఎలా లోపరుచుకోవాలో మనకు తెలుసు కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు అమాయకులు కాబట్టి వాళ్ళకి డెవలప్మెంట్ అనే బూచిని కనుక చూపిస్తే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏదో చేసేస్తానంటున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఓటేద్దాం అనే ఉద్దేశంతో కేవలం ఈ 4.5 ఏళ్ల నుంచి విశాఖపట్నం, విశాఖపట్నం, విశాఖపట్నం అనే భజనే చేశారు. కానీ విశాఖపట్నాన్ని గత 4.5 ఏళ్లుగా ఆయన చెప్పినటువంటి శ్రద్ధతో కనుక డెవలప్ చేస్తుంటే ఈ పాటికి అనేక కంపెనీలు వచ్చాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనేక కంపెనీలు పంపించడం జరిగింది బయటికి, ఆంధ్ర రాష్ట్రం నుంచి, విశాఖపట్నం నుంచి అని కనుక ఆలోచిస్తే, మరీ ముఖ్యంగా విశాఖపట్నంలో తన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, తన బంధువులు, తనకు దగ్గరగా ఉన్న ఆత్మీయులు, ఆప్తులు కడప నుంచి అనేక వివిధ ప్రాంతాల నుంచి విశాఖపట్నం వచ్చి భూ కబ్జాలు, దందాలు బిగించేస్తే ప్రశాంతంగా ఉన్న విశాఖపట్నం ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి ఈ ప్లాన్ని హర్షిస్తారా అని కనుక ఆలోచిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు అని మాత్రం నేను నొక్కి చెప్పగలనండి.